కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నెల రోజులవుతున్నా హామీలను అమలు చేయకుండా కాలయాపన చేస్తోందన్నారు మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి. సమీక్షలు తప్ప ఫలితాలు లేవన్న ఆయన ప్రజాపాలన దరఖాస్తుల పేరిట ప్రజలను ఇబ్బంది పెట్టారని విమర్శించారు. చేయూత, రైతు భరోసా పథకాలకు దరఖాస్తులు అవసరం లేకపోయినా తీసుకున్నారని మండిపడ్డారు ఆయన. కాలయాపన కోసమే ట్రంకు పెట్టెల్లో దరఖాస్తులు పెట్టారన్న పోచారం ఎన్నికల కోడ్ వచ్చేదాకా కాలయాపన చేయడమే కాంగ్రెస్ లక్ష్యమన్నారు. ప్రభుత్వ సమీక్షలు తప్ప ఫలితాలు మాత్రం లేవన్నారు పోచారం శ్రీనివాసరెడ్డి.
ఈ కాలయాపన చేసి దరఖాస్తులు స్వీకరణ చేసి ఓ డబ్బాలు పెట్టారట. మన పోలింగ్ డబ్బాలు పెడతారు చూడండి, పోలింగ్ బాక్స్ డబ్బాలు, మండలంకు డబ్బాలు పెట్టి తాళాలు వేసి తీసుకుపోయి అది దాచిరట. దరఖాస్తులు పారిపోతే భయంతో ఏమంటారు, ట్రంక్ పెట్టాలి, పోలింగ్ బ్యాలెట్ పేపర్ పెడతారు చూడు, ఆ బ్యాలెట్ పేపర్ పెట్టి తీసుకొని పోయారు. ఆ ట్రంక్ పెట్టెల తాళాలు ఎప్పుడు వెళ్తాయి, ఎప్పుడు పరిశీలిస్తారు, ఎప్పుడు దానికి అమలు చేస్తారు, ఎప్పుడు పేదవారికి అందిస్తారు? ఇదంతా కేవలము డ్రామాలు, నాటకాలు. రేపు పార్లమెంట్ ఎలక్షన్ వరకు ఇదే కొనసాగుతుంది. ఇస్తాం, ఎల్లుండి ఇస్తాం, మాపిస్తాం. ఆఖరికి ఇందులో ఇంకోటి ఏమొస్తుంది, ఈ దరఖాస్తులన్నీ తీసుకొని పరిశీలిస్తామని ఒక కంట్రోల్ చేస్తారు. పరిశీలించే లోపల బడ్జెట్ సమావేశాలు వస్తాయి ఫిబ్రవరి మార్చిలో. ఆ బడ్జెట్ సమావేశాలు కానీ అంటారు. బడ్జెట్ సమావేశాలు కాగానే లోక్సభ పార్లమెంట్ యొక్క నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి పనులు ఇప్పుడు ఏం చేస్తాం లేదంటారు. అది అయిపోయి 3 నెలలు అవుతుంది. అది అయిన తర్వాత స్థానిక సంస్థ ఎలక్షన్ వస్తాయి, దానికి మళ్ళీ ఎలక్షన్ కోడ్ వస్తుంది, మళ్ళీ ఏడాది పోతుంది. ఈ విధంగా మొత్తానికి ప్రజలకు మోచేతి బెల్లం పెట్టి కాలయాపన చేసుకోవడానికి చేసేటువంటి కార్యక్రమాలు.